Audio Jungle.
jayashankar bhupalpally జిల్లా bhupalpally మున్సిపాలిటీ పన్నెండవ వార్డులో ముత్యాల శ్యామ్ గౌడ్ కాంగ్రెస్ పార్టీ కౌన్సిలర్ అభ్యర్థిగా కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణరావు ఆదేశాల మేరకు నామినేషన్ వేశారని ఆయన మాట్లాడుతూ గతంలో పోటీ చేసి ఓడిపోయానని బుధవారం ఇంటింట ప్రచారం జోరుగా నిర్వహించారు. ప్రజాసేవ చేయాలనే సంకల్పంతో ఈ నెల పదకొండున జరిగే మున్సిపాలిటీ ఎన్నికల్లో ఓటు వేసి తమను భారీ మెజార్టీతో గెలిపించాలని ఓటర్లకు విజ్ఞప్తి చేశారు. ఒక అవకాశం ఇవ్వండి, అభివృద్ధి చేసి గత నాయకులు మన వార్డును అభివృద్ధి చేయలేకపోయారు. అలాంటి నాయకులు మళ్లీ కొత్త కొత్త మాటలతో మీ ముందుకొస్తున్నారు. మీరు ఆలోచించవలసిన అవసరం ఎంతైనా ఉందన్నారు. ప్రజలే తమ బలం, తన రాజకీయ జీవితానికి మూలమని, ఎన్నికల్లో ప్రజల మద్దతుతో ఘన విజయం సాధిస్తానని ధీమా వ్యక్తం చేస్తూ bhupalpally మున్సిపాలిటీ పన్నెండవ వార్డుల కౌన్సిలర్ అభ్యర్థిగా ముత్యాల శ్యామ్ గౌడ్ ధీమా వ్యక్తం చేశారు.
ఓట్లు నాకు అందించారు. అయినప్పటికీ శక్తి సరిపోలేక అప్పుడున్న బలమైన క్యాండిడేట్ మీద ఆ ఓట్లు సాధించడమే విజయంగా భావించ భావించాం కానీ ఓడిపోవడం జరిగింది. రెండు వేల ఇరవై నుంచి నేటి వరకు ఆరు సంవత్సరాలు మీ మధ్యలోనే జీవిస్తున్నా, మీ ఇంట్లో మనిషిగా, తమ్మునిగా, బిడ్డగా, శుభానికి అశుభానికి అన్నిటికీ హాజరవుతూ మీలో ఒక్కరిగా మెదులుతున్నా, ప్రతి ఒక్క కార్యక్రమానికి హాజరవుతున్నా. రెండు వేల ఇరవై మూడు నుంచి వెళ్ళి ఇప్పటి వరకు మూడు సంవత్సరాలుగా గండ్ర సత్యనారాయణ నాయకత్వాన్ని బలపరుస్తూ కాంగ్రెస్ పార్టీలో ఉంటున్నా. ఆ ఎమ్మెల్యే ఎలక్షన్లో నన్ను సత్యనన్ను దీవించి అసెంబ్లీకి పంపించి నాకు నా నాయకత్వాన్ని బలపరిచినందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇప్పుడు సత్యన్న గారు నా నాయకత్వాన్ని బలపరచడానికి కౌన్సిలర్ టికెట్ ఇచ్చి కాంగ్రెస్ పార్టీ నుంచి వెళ్ళి పన్నెండు వార్డుకు మీ ముందుకు పంపించారు. మీరు కూడా దీవించి భారీ మెజార్టీతో నన్ను గెలిపించి ఆశీర్వదిస్తే రానున్న ఐదు సంవత్సరాలు మీ అందరికీ మంచి పరిపాలన అందిస్తా. కాసింపల్లిలో ఉన్న ప్రధాన సమస్యలు చెరువు సమస్య కానీ, మంచినీటి సమస్య కానీ, కోతులు కుక్కల నివారణ కానీ, సైడ్ డ్రైనేజీలు కానీ, సీసీ రోడ్లు కానీ, బడి గుడి అసంప అస అసంపూర్ణంగా ఉన్న రామాలయం గుడి కానీ, వీరన్న గుడి కానీ, మన గౌడ కులస్తులకు ఆరాధ్య దైవం ఎల్లమ్మ గుడి కానీ, అన్ని గుళ్ళను త్వరితగతిన నిర్మించి స్థానిక ఎమ్మెల్యేగా సహకారం తీసుకుంటానని, అదేవిధంగా రాష్ట్రంలో రేవంత్ రెడ్డి అందిస్తున్న సంక్షేమ కార్యక్రమాలు, ఉచిత సన్న బియ్యము, రేషన్ కార్డులు, బస్సు, అదేవిధంగా పేద ప్రజలకు సంక్షేమ కార్యక్రమాలు అన్ని, కరెంటు, ఉచిత కరెంటు, గ్యాసు సబ్సిడీ సంబంధించిన అన్ని మీ మీ కాళ్ళ దగ్గరికి చేరవేస్తానని కాసింపల్లిలో ఉన్న వివో సంఘం అధ్యక్షులందరికీ మరొకసారి విజ్ఞప్తి తెలియజేస్తున్నాను. కాసింపల్లి గ్రామంలో ఐదు వివో సంఘాలు ఉన్నాయి. ఆ సంఘాలన్నిటికీ నిన్నగాక మొన్ననే కాసింపల్లి గ్రామానికి వచ్చేసి మన ఎమ్మెల్యే గారు హామీ ఇవ్వడం జరిగింది. రెండు మెగావాట్ల యూనిట్తో సంబంధించిన సోలార్ ప్లాంట్ను మన కాసింపల్లి యువ సంఘాలకు అందిస్తారని హామీ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా యువ సంఘాలకు ఒక ప్రత్యేకమైన బిల్డింగ్ను కూడా, ఆఫీసును కూడా ఏర్పాటు చేస్తా అన్నారు. కావున మహిళా సంఘం సోదరులందరూ, సోదరిమణులందరూ నన్ను దీవించి భారీ మేయర్తో ముందుకు తీసుకుపోవాలి. అదేవిధంగా యువకులకు కూడా ఆట స్థలం లేక, ఎలాంటి ఆట విడుపు లేకుండా చాలా ఇబ్బంది పడతారు. నేను కూడా యువకుడిని, నేను కూడా చాలా సమస్య ఎదుర్కొన్నాను. రాబో ఐదు సంవత్సరాల్లో మంచి ఆట స్థలాన్ని, ప్రభుత్వ స్థలాన్ని ఏర్పాటు చేసి అలా అన్ని వసతులు కల్పిస్తారని ఈ సందర్భంగా హామీ ఇస్తున్నాను. అదేవిధంగా చదువుకునే బడి పిల్లలు ఒకటి నుంచి వెళ్ళి పదవ తరగతి వరకు మన దగ్గర చదువు మన సౌకర్యం లేదు. ఒకటి నుంచి ఏడు వరకు కాసింపల్లి బడి ఉంది, ఒకటి నుంచి ఐదు వరకు చదువుపల్లి బడి ఉంది. ఆ చల్లూరుపల్లి బడిలో ఆ ఐదు సంవత్సరాల క్రితము ఆ కాంపౌండ్ వాళ్ళు శరీరావస్థకు చేరుకున్నది. అప్పటి నుంచి ఇప్పటిదాకా పోరాడుతున్నాను, కానీ నిధుల కొరత వల్ల చేయలేకపోయాము. నా ఎలక్షన్లు అయినా త్వరలోనే ఒక ఏడాది లోపలనే ఆ చల్లూరుపల్లి బయటికి కాంపౌండ్ వాళ్ళు నిర్మించి అసంపూర్ణంగా ఉన్న రెండు గదులను అవి పూర్తి చేసి అవి తరగతి గదిగా మారుస్తానని హామీ ఇస్తున్నాను. అదేవిధంగా ఒకటి నుంచి ఏడు వరకు ఉన్న కాసింపల్లి అప్పర్ ప్రైమరీ స్కూల్ను ఉన్నత పాఠశాలగా ఒకటి నుంచి పదికి అప్గ్రేడ్ చేస్తూ గవర్నమెంట్ స్థలం కానీ లేదా ప్రైవేటు స్థలం కానీ ఆ మీ అందరి సహకారంతో నిధులు సేకరించి ఆ స్థలాన్ని కొనుగోలు చేసి ప్రభుత్వం నుంచి వెళ్ళి రెండు కోట్లు తగ్గించకుండా మంచి బిల్డింగ్ను ఏర్పాటు చేస్తానని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను. అదేవిధంగా కాసింపల్లిలో ఉన్న పెద్ద చెరువు ఆ సింగరేణి వాటర్ వల్ల ఆ బురద పేరుకుపోయి చెరువు బాగా కుంచించుకుపోయింది. తొంభై ఏడు ఎకరాల చెరువు ఇప్పుడు కనీసం ముప్పై నలభై ఎకరాలకు కుంచించుకుపోయింది. దాన్ని స్థానిక ఎమ్మెల్యే గారి సహకారంతో రెవెన్యూ డిపార్ట్మెంట్ తీసుకొచ్చి ఆ తొంభై ఏడు ఎకరాల భూమి సరిహద్దులను గుర్తించి ఫెన్సింగ్ ఏర్పాటు చేసి ఇటు సింగరేణి ఇటు గవర్నమెంట్ను ముందుకు తీసుకొచ్చి పూర్తిగా ఉన్న సిల్టును అందులో ఉన్న బురదను తీసి మినీ ట్యాంక్ బండ్ ఏర్పాటు చేసి మంచినీరు తాగే విధంగా నేను కృషి చేస్తాను. అదేవిధంగా ఇటీవలనే మన కాంగ్రెస్ ఎమ్మెల్యే స్థానిక శాసనసభ్యులు సత్యనారాయణ గారి సహకారంతో మన వడ్లోని వాగు మీద పన్నెండు కోట్లతో చెక్ డ్యామ్ నిర్మించడం జరిగింది. అక్కడ స్టోర్ అయిన వాటర్ను లిఫ్ట్ ద్వారా ఎప్పుడైతే మనం ట్యాంక్ బండ్ పూర్తి చేసుకుంటామో పెద్ద చెరువును అందులోకి లిఫ్ట్ చేసి రెండు పంటలకు సరిపడా నీరును సుమారు నాలుగు వందల ఎకరాల కాసింపల్లి గ్రామస్తుల వ్యవసాయ భూములకు రెండు పంటలు ఏర్పడేటట్టు దాన్ని నేను తప్పకుండా కృషి చేస్తాను. దానికి మొన్ననే మన ఊరికి వచ్చిన ఎమ్మెల్యే గారు కూడా హామీ ఇచ్చారు. అదేవిధంగా అందులో ఉన్న ముదిరాజులు, నా చెరువు నమ్ముకున్న ముదిరాజులకు కూడా చేపలు అందులో వేస్తే ఆ మురికి నీరు వల్ల ఎవరు కొనుగోలు చేయట్లేదు. ఇట్లా మంచినీరుగా ఏర్పాటు చేస్తే అందులో ఉన్న చెరువులు చేపలకు కూడా చుట్టుపక్కల ప్రజలు కొనుగోలు చేసి తినే విధంగా ఉంటాయి. కాబట్టి ఈ చెరువు అటు బడి, ఇటు గుడి, ఇటు అభివృద్ధి కార్యక్రమాలు, ఇటు మహిళా సంఘాలకు, సాధికార తీసుకొచ్చే విధంగా అన్ని వర్గాలకు నేను కృషి చేస్తానని, మీరు ఒక్క ఓటేసి దీవిస్తే ఐదు సంవత్సరాలు మీ ఇంట్లో కుటుంబ సభ్యులుగా మీకు పాలేరుగా కృషి చేస్తానని మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, నాకు టికెట్ ఇచ్చి దీవించిన కాంగ్రెస్ పార్టీని, జిల్లా అధ్యక్షుడిని, గౌరవ శాసనసభ్యులు ఎమ్మెల్యే సత్తన్న గారికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, కాసింపల్లి పన్నెండవ వార్డు ప్రజానీకానికి మరొక్కసారి విజ్ఞప్తి చేసుకుంటూ, తప్పకుండా మీ విలువైన ఓటును అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీకి వేసి వినియోగించుకొని కాసింపల్లిలో కనీసం యాభైకి తగ్గకుండా, ఒక వార్డుకు యాభై తగ్గకుండా ఇందిరమ్మ ఇల్లులు తీసుకొచ్చి మీ అందరికీ ఇల్లు వారికి అందరికీ ఇల్లు నిర్మించి ఉగాది లోపలనే ముగ్గు పోసి మీ అందరి జీవితాల్లో వెలుగు నింపుతారని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈ అవకాశం ఇచ్చిన ప్రజలకు, పార్టీకి, KALESHWARAM TV వాళ్ళకి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. జై కాంగ్రెస్, జై సత్యన్న.